Hello friends, welcome to mini vlog. అయితే నేను బిల్లు ఎలా వేస్తానో మీకు తెలుసా? చెప్తాను. ఒకే కస్టమర్ది. ఇది వచ్చేసి మనకి ఇలాగా ఫాల్స్ లో కవర్ వస్తుంది కదా, ఈ ఈ కవర్ని కూడా పాడేనండి, ఈ అట్ట ముక్కను కూడా పాడేనమాట. నేను హెమ్మింగ్కి ఇచ్చినప్పుడు దీంట్లో దారాలు వేసి ఇస్తాను, అటు ఇటు పడ పడిపోకుండా ఉంటుందని. మళ్ళీ ఆ అమ్మాయి ఇదే దారాన్ని తీసుకొచ్చి ఇలాగ ఇస్తుంది. సో ఇది ఒక బెనిఫిట్ దీనివల్ల, ఇది పాడేయకండి. తర్వాత వచ్చేసి ఈ అట్ట ముక్క ఉంటుంది కదా, ఈ అట్ట ముక్క వచ్చేసి మనం బిల్లు వేయడానికి పనికొస్తుంది. సో ఒకరు కస్టమర్కి బిల్లు వేస్తున్నాను చూడండి. తను నాకు ఆల్రెడీ నైన్ థర్టీ రూపీస్ ఇవ్వాలి అమౌంట్ అనేది. టూ థౌజండ్ అడ్వాన్స్ కింద ఇచ్చింది, వేరే బ్లౌజ్ కూడా ఇచ్చింది. సో మనకి డైలీ కస్టమర్ కాబట్టి నేను అటు ఇటు లేట్ అయినా కూడా నేను ఏమన్నాను, అడ్వాన్స్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఓకేనా. నాకు పెండింగ్ అమౌంట్ వచ్చేసి నైన్ థర్టీ ఇది మాట. ఇది ఇప్పుడు దాకా ఉన్నది. ఇప్పుడు నాకు ఎన్ని చీరలు పీకో ఫాల్ చేశాను, ఒక చీర ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారు. ఇదొక చీర, ఇవి రెండు, మూడు, నాలుగు. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒక చీర పట్టుకెళ్ళిపోయారని చెప్పాను కదా, ఐదు చీరలు. ఫైవ్ శారీస్ అని రాస్తాను, తెలుగులో అంత రాదు నాకు, అంటే వస్తుంది కానీ అలవాట్లేదనమాట. Five saris fall, first fall రాసేస్తానండి. వాళ్ళు నేను అన్నిటికీ ఇలాగే రాస్తాను అనమాట. ఫైవ్ ఫాల్స్ అంటే ఫైవ్ ఇంటూ సెవెంటీన్ పెరిగినాయి అండి, సెవెంటీన్ రూపీస్ ఇప్పుడు ఫాల్ నాకు, ఓకేనా. ఫైవ్ ఇంటూ సెవెంటీన్ చేస్తే ఎంత వస్తుందో క్యాలిక్యులేటర్ చూడాలన్నమాట. Five into seventeen, five into seventeen ఎంత, ఎయిటీ ఫైవ్ రూపీస్ ఓకేనా. మళ్ళీ five saris pico and stitching, అంటే పైన కూడా చేత్తో వేస్తాం కదా అందుకుని. ఫైవ్ ఇంటూ ఫార్టీ ఫైవ్, ఇక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి ఓకేనా. ఫైవ్ ఇంటూ ఫార్టీ ఫైవ్ ఎంత, టూ ట్వంటీ ఫైవ్ అయిపోయింది ఓకేనా. నేను మొత్తానికి ఎన్ని బ్లౌజులు కుట్టాను, దీంట్లో ఇదొక్క బ్లౌజ్ లేదు, ఈ మూడు బ్లౌజులు కుట్టాను. ఈ మూడు బ్లౌజులో కనిపిస్తుంది కదా, ఈ మూడు బ్లౌజులో ఈ రెండు బ్లౌజులకి వాళ్ళే ఇచ్చారు లైనింగ్, ఈ బ్లౌజ్కి ఇంకో బ్లౌజ్కి నేను తీసుకొచ్చాను అనమాట. సో మొత్తానికి two metres lining, two metre lining ఎంత, టూ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ అండి మాకు ప్యూర్ కాటను, బాగుంటుంది పన్న అవన్నీ కూడా చాలా బాగుంటాయి, తక్కువ ఎక్కువ అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. టూ ఇంటూ ప్యూర్ కాటన్ అనమాట, ఫిఫ్టీ ఫైవ్ ఎంత, వన్ టెన్. ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి కుట్టాను, ప్లెయిన్ బ్లౌజు ఎంత, హండ్రెడ్ రూపీస్ ప్లెయిన్ బ్లౌజ్ ఓకేనా. ఇప్పుడు మొత్తానికి లైనింగ్ బ్లౌజులు ఎన్ని, ఇదొక బ్లౌజు, రెండు, మూడు, నాలుగు, one plain blouse, four లైనింగ్ బ్లౌజ్ అంటే ఫోర్ ఇంటూ టూ హండ్రెడ్ అంటే ఎయిట్ హండ్రెడ్. ఓకేనా? ఇప్పుడు ఈ టూ థౌజండ్లోంచి ఇదంతా మైనస్ చేస్తే మనకి ఇంత ఎంత అమౌంట్ కావాలో వచ్చేస్తుంది అనమాట. Eighty five eighty five plus two twenty five, ఓకేనా, వన్ టెన్. ఇంకొకసారి క్రాస్ చెక్ చేసుకోవాలండి వాళ్ళకి పంపే ముందు. ఇది హండ్రెడ్, ఒక బ్లౌజ్ ఇచ్చేసాను, ఒక శారీ, ఇది ఎయిట్ హండ్రెడ్, మొత్తం థర్టీన్ ట్వంటీ అండి. ఇది ఇది వచ్చేసి thirteen twenty plus nine thirty అంటే పాత పెండింగ్ ఉంది కదా, thirteen twenty plus nine thirty అంటే మొత్తానికి టూ థౌజండ్ కనిపిస్తుందా మీకు? Two thousand two fifty minus two thousand, మొత్తానికి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది నాకు రావాలన్నమాట. అర్థమైందా? పాతది పాతది ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి థర్టీన్ ట్వంటీ, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నాకు థర్టీన్ ట్వంటీ అయింది, పాతది తొమ్మిది వందల ముప్పై, మొత్తాన్ని కలిపి రెండు వేల రెండు వందల యాభై. అటు ఇటు అయినా కూడా వాళ్ళు చూసుకుని చెప్తారండి, అంటే తప్పు అయితే జరగదు, వాళ్ళకి ఎక్కువ వెళ్ళదు. నా వైపు నుంచి ఏమన్నా నేను తక్కువ వేస్తే తప్ప తొందరలో వాళ్ళకి ఎక్కువ, ఇప్పుడు వరకు అయితే ఎక్కువ ఏం కాలేదు. ఈ రెండు కలిపి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేలు ఇచ్చారు కదా, ఇంకా రెండు వందల యాభై అనేది మనకు వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా వేస్తానండి బిల్ అనేది. సో మీరు కూడా ఇలా వేసుకోండి దేని దానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఫైవ్ శారీస్ ఫాల్స్ అని ఎందుకు సపరేట్గా వేసానంటే వాళ్ళే తెచ్చుకుంటారు కొన్నిసార్లు ఫాల్ అనేది. అప్పుడు నేను ఇది వేయనమాట, ఓన్లీ స్టిచ్చింగ్కే వేస్తాను. ఈ స్టిచ్చింగ్ లో నేను పైన కుట్టుకుంటాను, నువ్వు పీకో చేసివి నేను పీ నువ్వు పీకో చేసివి నేను మొత్తం చేసుకుంటా అంటే ఆ కథలు ఏం నడవవు నా దగ్గర. మొత్తానికి అయితేనే తీసుకుంటాను అనమాట. ఫాల్ కావాలంటే తెచ్చుకోండి మీరు, మీకు అంతగా క్వాలిటీ మీద మాకు నమ్మకం లేదు అనుకుంటే మీరు తెచ్చుకోండి. కానీ ఈ పీకో ఫాల్ విషయంలో మాత్రం తగ్గేదిలే, ఎందుకంటే మనకి ఒక పీకో చేసినా కూడా డబ్బులు అనేవి పడతాయి, అంటే టైం అనేది పడుతుంది కదా. సో ఒక ఒక కొంగుకైనా రెండు కొంగులకైనా ఒక కొంగులు రెండు రెండు కొంగులు కూడా కుట్టానండి, మొత్తానికి పీకో ఫాల్ చేయించేస్తాను అనమాట. సో తనకి కొంత అమౌంట్ ఇచ్చి అందులోంచి ఒక ఫైవ్ రూపీస్ అనేది నాకు వస్తుంది, ఎందుకంటే నేను ఇప్పుడు అవన్నీ చూసుకోవాలి కదా, అందుకుని డైరెక్ట్గా ఇవ్వను, ఒక ఫైవ్ రూపీస్ అంతే. టూ మీటర్స్ లైనింగ్, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ టూ మీటర్స్ తెచ్చేసారు. ఇంకోటి వచ్చేసి ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాను. ఇక్కడ త్రీ బ్లౌజెస్ ఉన్నాయి, నేను ఒక బ్లౌజ్ పంపించాను, మొత్తం ఫైవ్ శారీస్. సో ఇలా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే బిల్లు ఎలా వేసుకోవాలి ఏంటనేది నేను చెప్పాను కదా, ఒక ఐడియా వచ్చింది కదా. ఈ ఇవి పాడేయకూడదు అనమాట, పాడేయకండి ఇవి పేపర్స్, చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.